నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి? సో రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం, అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 60 రోజులు కావస్తున్నది. ఈ క్రమంలో ఇప్పుడే మీరు 6 గ్యారంటీలు అమలు చేసే పరిస్థితి కూడా లేదు, కనిపిస్తలేదు. 6 గ్యారంటీలలో అసలు రైతు బంధు ఏది, అదేది, ఇదేది, లేకపోతే ఇంకోటి kavitha ఏకంగానైతే ఆ పూలే విగ్రహం ఎందుకు పెట్టట్లేదు, హరీష్ రావు ఏకంగా ఓ విధంగా నోటికొచ్చిన పదాలు ఎట్లా చూడాలి? అంటే ఇంకా అధికారంలో ఉన్నారనుకోవాలా, లేకపోతే ఏమన్నా అనుకోవాలా మనం?
అంటే వాళ్ళ ధోరణి ఎలా ఉందంటే కొంచెం గమ్మత్తుగాను కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైనా ఏదన్నా ప్రశ్నిస్తే ఏమనేవాళ్ళు అంటే, నిన్నగాక మొన్న పుట్టిన బిడ్డ, పురిట్లో బిడ్డ అని జాలి కథలు చెప్పి ఎక్స్క్యూజెస్ అడిగేవాళ్ళు. అలాగే ప్రతి ప్రభుత్వానికి ప్రభుత్వం మారినప్పుడల్లా కొంత సమయం ఇవ్వాలి. ఆ సమయం ఇవ్వకుండా ఎందుకు అడుగుతున్నారు అంటే అది వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళు అధికారం పోతుంది అని ఊహించలా. వాళ్ళకి అధికారం లేకుండా ఈ 10 ఏళ్ళు ప్రతిపక్షం కూడా లేకుండా అప్రతిహాతంగా వాళ్ళ సామ్రాజ్యాన్ని కొనసాగించారు, ఎదురు మాట్లాడేవాళ్ళు లేకుండా. మరి అంత అధికారాన్ని ఒక్క రాత్రికి రాత్రి కోల్పోయేసరికి వాళ్ళకి అస్సలు నిద్ర పట్టట్లా. నిద్ర పట్టక ప్లస్లు పెద్ద ఆయన అయితే దాన్ని తట్టుకోలేక మంచమే పట్టాడు. ఈ పిల్లలేమో ఈ విధంగా ప్రేలాపనలు చేస్తున్నారు. మరి నాకు ఇవి ప్రేలాపనలానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా తప్పు చేసినా మనం రైట్ అంటామని కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం మంచి చేసినా కానీ మొత్తం చెడే అని అనాలనే ఉద్దేశంలో మీరు కానీ నేను కానీ కూర్చోలే.
ఎవరు? అవును.
కాకపోతే మీకు 9.5 సంవత్సరాలు కూడా సరిపోని మీకు 60 రోజుల్లో అన్నీ అవ్వాలి అని అనుకుంటే ఎట్లా అవుతుంది? ఇదేమన్నా మంత్రదండం ఏదైనా ఉందా? మరి అదే మంత్రదండం ఏదైనా ఉంటే మీరు వీళ్ళకి ఇవ్వండి.
అలాంటప్పుడు ఇంకో ప్రశ్న కూడా వస్తుంది, మరి మంత్రదండాలు మీ దగ్గర పెట్టుకుని ఇన్ని రోజులు మీరెందుకు చేయలేదు అనే మాట కూడా వస్తుంది. అందుకని ఇవి కాస్త పక్కన పెట్టండి. కొంచెం ప్రజలకున్న సహనంలో మీకు 1000 వంతున్నా కానీ వ్యవహారం ఇక్కడ దాకా రాదు. ఇప్పుడు ఒడిదుడుకులు ఉన్న మాట వాస్తవం. నిన్నగాక మొన్న కొంచెం సబ్జెక్ట్ డీవియేట్ అయినప్పటికీ కూడా ఇది చేయలేదు అది చేయలేదు అనే దానికన్నా కూడా వీళ్ళు ప్రశ్నించాల్సిందే దేన్నంటే, మొన్న ఎన్జీ రంగా పేరు మార్చారు కదా, అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆ అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ని హైకోర్టుకి Allot చేశారు అని తెలిసి అక్కడ విద్యార్థులు బాగా ఆందోళన చేస్తున్నారు.
High court.
వాళ్ళలో ఏబీపీ వాళ్ళు కూడా చేస్తున్నారు. ఒక అమ్మాయిని ఒక పోలీస్ ఆవిడ జుట్టు పట్టుకుని లాగారు. మీరు ఇలాంటి దాన్ని క్వశ్చన్ చెయ్యండి.
అవును.
మీరు అడగదలుచుకుంటే ఇవి మన కళ్ళెదురుగా వెంట వెంటనే సరిదిద్దగలిగిన అంశాలు. వీళ్ళు అదెందుకు చేయట్లేదు అంటే ఈ పోలీసులకి ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చింది మీరే కదా అని అంటారు అని చెప్పి వీళ్ళు అట్లాంటి వాటి జోలికి వెళ్ళట్లేదు. అట్లాంటి వాటి జోలికి వెళ్ళకోకుండా ఈ పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నారు. విగ్రహం పెట్టలేదేంటి? మరి మీరు అసలు అమరవీరుల స్తూపం పెట్టడానికి మీకు ఎన్నాళ్ళు పట్టింది? ఎన్నాళ్ళకి పెట్టారు మీరు? రెండోసారి ఎలక్షన్లు వచ్చేప్పటికి రెడీ చేశారు. అది కూడా ఎందుకు చేశారు అంటే ముచ్చటగా అసెంబ్లీ కట్టుకున్నారు, సెక్రటేరియట్ కట్టుకున్నారు. మరి ఇంత పెద్ద సెక్రటేరియట్ కట్టే వాళ్ళకి ఒక చిన్న అమరవీరుల స్తూపం కట్టలేరా అని ఎక్కడన్నా నవ్విపోతారేమోనని, అదే ఏడ్చే వాళ్ళకి కూడా మొగుడు వచ్చాడు అన్నట్లు చేశారు తప్పితే వీళ్ళు మనస్ఫూర్తిగా చెయ్యాలని చేయలా. నిజంగా చెయ్యాలని చేస్తే వీళ్ళు చేయాల్సిన పనులు ఏంటి అంటే, ఉద్యమానికి సంబంధించి అమరవీరులు ఎవరైతే ఉన్నారో 1200 మంది 1300 మంది బిడ్డల్ని పొట్టన పెట్టుకున్న తెలంగాణ తెలంగాణ అని చెప్పి మాట్లాడిన మీరు అసలు ఆ 1200 మందిని పట్టుకున్నారా లేదా? ఇప్పుడు రాజు దలుచుకుంటే ఎంతసేపు అండి? 1200 మంది అడ్రస్లు మీరు సేకరించలేరా? అమరులయ్యారని మీరే కదా చెప్పారు. మరి ఆ అమరుల్ని మీరు ఎందుకు కుదించారు? దీనికి 9.5 ఏళ్ళు పట్టింది మీకు. ఇట్లాంటివి మనం చిట్టా చెప్పాలంటే చాలా చిత్రగుప్త చిట్టా అంతా చెప్పొచ్చు. ఇవన్నీ చేయలేదు, అప్పుడు మీరు చేయలేదు, ఇప్పుడు వీళ్ళు మొదలెట్టారు. వీళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క శాఖలో భారీ తిమింగలాలు దొరుకుతున్నాయి రోజు రోజుకి.
అంటే 9.5 ఏళ్లల్లా పెట్టంది జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలని ఇప్పుడు డిమాండ్ చేయడంలో ఆంతర్యం ఏంటి kavitha?
అదేనండి, ఇప్పుడు ఏ వేరే విషయాలు ఏం అడిగినా కానీ మీరెందుకు చేయలేదు అనే మాట వస్తుంది. అందుకని ఆమె చాలా ఈజీగా జ్యోతిరావు పూలే విగ్రహం గురించి మాట్లాడుతుంది ఆవిడ.
ఇప్పుడు అవసరం నిజానికి ఆయన చాలా దార్శనికుడు. ఆయన దార్శనికత గనక ఈ దేశంలో లేకపోయి ఉన్నట్లయితే, ఒక పూలే గనక లేకపోయి ఉంటే గనక ఎంత నష్టం జరిగి ఉండేది అంటే ఈ రోజుకి ఆడపిల్లల పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు. ఈరోజు చదువుకుంటున్నారు ఆడపిల్లలు అంటే అప్పుడు కేవలం కేవలం బ్రాహ్మలు మాత్రమే చదువుకునే రోజులు, అందున బ్రాహ్మల ఆడపిల్లలు కూడా చదువుకోవడానికి వీలు లేని పరిస్థితి ఆ రోజున. అలాంటి నిర్బంధాల మధ్యలో భార్యాభర్తలు వాళ్ళిద్దరూ ఎంతో త్యాగాలు చేశారు. అసలు పూలే ఒక్కళ్ళదే కాదు పెట్టాల్సింది, ఆయన భార్య విగ్రహం కూడా పెట్టాలి నిజానికి. అయితే వీళ్ళు వీళ్ళ రాజకీయ అవసరాలకి ఉద్యమకారులను ఎలా వాడుకున్నారో ఆ రోజు, ఇప్పుడు చరిత్రకారులను కూడా వాడుకుంటున్నారు వీళ్ళు. ఇప్పుడు పూలే దాకా ఎందుకండి, ఈ రాష్ట్రంలో ఎంతమంది లేరు చెప్పండి? పూలే అంత గొప్ప వాళ్ళు ఉండకపోయొచ్చు. నీ కంచూపు మేరలో నీకు ఇంకెవరు కనిపించలేదా సంఘ సంస్కర్తలు?
తెలంగాణలో చాలా
భాగ్యరెడ్డి వర్మ సంగతి ఏంటండి? ఆయన మామూలు మనిషి భాగ్యరెడ్డి వర్మ?
ఎస్.
ఆయన సాక్షాత్తు దక్షిణ భారతదేశంలో ఇలాంటి సంఘ సంస్కర్తల పేర్లు చెప్పాలి అంటే వాళ్ళల్లో ఒక ఆయన. అంటే అందరికీ తెలిసిన ఒక మనిషి గురించి మాట్లాడితే మీకు ఎవరన్నా జేజేలు పలుకుతారేమో, మీ అంటే వాళ్ళ సుగంధం కొంచెం మీకు అంటుకుంటుందేమోనని మాట్లాడడం తప్పితే ఇవన్నీ పెదాల మీద మాటలే కానీ మనసులోంచి వచ్చిన మాటలు కాదు. మనసులో నుంచి గనక వచ్చున్నట్లయితే గనక మీరు ఎప్పుడో చేసి ఉండేవాళ్ళు ఈ పని. మీరెందుకు చేయలే? మీకు 9.5 ఏళ్ళు పట్టింది, వీళ్ళకి 60 రోజుల్లో ఎట్లా అవుతుంది ఇది? అందుకని వాళ్ళు కావాలని అసహనంతో మాట్లాడుతున్న మాటలు తప్పితే వేరేగా చూడక్కర్లేదు.
మేము బాబా బామర్దులను మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. అసలు మరో 6 నెలలు ఆగండి, మన కేసీఆర్ని సీఎం చేసుకుందాం అని కేటీఆర్ అంటారు. అంటే ఎట్లా సాధ్యం? అంటే 6 నెలలకు ఎన్నికలు వస్తాయి.
అది చాలా దారుణం అండి. వీళ్ళు మాట్లాడే మాటలు వినటానికి చాలా బాధగా అనిపిస్తుంది. ఎట్లా అంటే ప్రభుత్వాన్ని పడగొడతాం. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతాయి 6 నెలల్లో. అయిపోయిన తర్వాత వీళ్ళకి నమ్మకం మళ్ళీ మోడీ వస్తాడని. మోడీ వచ్చిన తర్వాత ఇక్కడ ఇందులో నుంచి కొంతమందిని బయటికి లాగి వీళ్ళు మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలనే ఉద్దేశంలో వీళ్ళు ఉన్నారు. అంతకు మించి అద్భుతాలు అయితే జరగవు కదా. ఎలా జరుగుతుంది చెప్పండి? ఇప్పుడు వాళ్ళలో నుంచి కొంతమంది మీ దాంట్లోకి రావాలి. ఎంతమంది రావాలి? కనీసం 15 మంది రావాలి. ఏది గెలిచిన కాంగ్రెస్
39 39 అని అంటే 16 20 రావాలి, 22 మంది.
20 మందినా రావాలి కనీసం. అంటే వీళ్ళు మాకు ఎంఐఎం వాళ్ళు మాకు మా చంకలోనే ఉన్నారనే నమ్మకం ఉంది కాబట్టి నేను 15 అంటున్నా.
బీజేపీ కూడా ఉంది.
బీజేపీ కూడా ఉంది కాబట్టి మీకు సరిపోతుంది. ఇప్పటికిప్పుడు రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన సంఖ్య సరిపోతుంది. లేదు మేము బీజేపీ వాళ్ళకి ప్రభుత్వాలు పడగొట్టే అలవాటు ఉంది కాబట్టి, పక్కన మహారాష్ట్ర చూసాము, ఇంతకుముందు కర్ణాటక చూసాము, గోవా చూసాము, ఎన్నో రాష్ట్రాలు చూసాము. ఇప్పుడు మనకు చిట్టా సరిపోదు. అయితే ఎన్ని చేశారు కాబట్టి ఆ బీజేపీ మాకు అండగా ఉంటుంది, అప్పుడు మేము ఈ గవర్నమెంట్ని పడగొడతాము అనే ఒక మాట తప్పితే ఏ రకంగా వస్తారు చెప్పండి? అసలు వీళ్ళకి రాజ్యాంగం అంటే నమ్మకం ఉందా? ప్రజాస్వామ్యం అంటే నమ్మకం ఉందా? ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది, మంచో చెడో ఇచ్చారు, సరే ప్రజలు తప్పుగానే ఇచ్చారనుకుందాం, కానీ మళ్ళీ ఎలక్షన్లు వచ్చి మళ్ళీ ప్రజలు ఇచ్చేదాకా మీరు ఆగలేకపోతున్నారా? అంటే అంత ఆగుతలేదా మీకు అసలు? ఎవరన్నా వింటే నవ్విపోతారు అసలు. ఎందుకు ఇంత అసహనం మీకు? అంటే మీరు ఏమనుకున్నారు అంటే ఆ సెక్రటేరియట్ కట్టుకున్న విధానం కావచ్చు, లేకపోతే ఆ ప్రగతి భవన్ కట్టుకున్న విధానం కావచ్చు, ఫామ్ హౌస్ కట్టుకున్న విధానం కావచ్చు, మీ దగ్గర పనిచేసిన సోమేష్ కుమార్ కావచ్చు, మీ దగ్గర పనిచేసిన అమేయ్ కుమార్ కావచ్చు, మీ దగ్గర పనిచేసిన హెచ్ఎండిఏ డైరెక్టర్ బాలకృష్ణ కావచ్చు, వీళ్ళంతా ఎంతంత అవినీతి చేశారు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇవన్నీ బయటకు వస్తూ ఉంటే మేమెక్కడ మాదెప్పుడు మా చీటీ ఎప్పుడు వస్తుందా అనే ఒక భయంలో కూడా వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు kavitha చీటీ చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు రేపొద్దున కనుక మోడీకి కళ్ళ కనుక kavithaను అరెస్ట్ చేస్తేనే నువ్వు గెలుస్తావు అని కనుక కలబడింది అనుకోండి మోడీకి, మరో నిమిషం ఈమె అరెస్ట్ అయి కూర్చుంటుంది.
ఓకే,
హిట్ లిస్ట్లో ఉందా ఆమె? ఉందా లేదా?
ఉంది. ఈడీ అయితే నోటీసులు జారీ చేసింది,
నోటీసులు జారీ చేసింది లిక్కర్ స్కామ్లో.
ఉంది.
ఈమె అమాయకురాలు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఈమె మీద బట్టగాల్చి మీద వేసారే అనుకోండి, బట్ట అయితే దులుపుకోవాల్సిన అవసరం అయితే, మసి దులుపుకోవాల్సిన అవసరం అయితే ఉంది కదా, తప్పదుగా.
ఉంటుంది కంపల్సరీ. అవును.
ఇప్పుడు మీరు ఇలా ఎంతమందిని చేశారో అది వేరే విషయం, మీ దాకా వచ్చేసరికి మీకు ఇంత బాధ అయిపోతుంది. ఇప్పుడు మీరైతే మటుకు ఆ మరకనైతే తుడుచుకోవాల్సిన అవసరం ఉంది కదా. మరి ఒకవేళ ఆయనకి కలబడింది అనుకోండి, లేదంటే అమిత్ షా కలబడింది అనుకోండి, ముందు kavithaను అరెస్ట్ చేయండి, లేదంటే మన రేపు మన పార్లమెంట్ ఎలక్షన్స్లో మనకు అదొక అంటే స్కామ్ తీసుకొచ్చిన వాళ్ళం అయ్యాము, ఏమీ చేయలేకపోయాము, కొండందవి ఎలుకను కూడా పట్టలేదు అని అంటారు అని చెప్పి ఒకవేళ వాళ్ళకి ఒక కల వచ్చి ఈమెని అరెస్ట్ చేయమన్నారు అనుకోండి, ఈమె అరెస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇంతకంటే ముందు అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఈమెకంటే ఏమన్నా తీసిపోయిన వాళ్ళ?
ఢిల్లీ డిప్యూటీ సీఎం మంత్రి
ఈ రోజుకి జైల్లో ఉన్నాడు.
జైల్లో
ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంకే దిక్కు దివాణం లేదు. నువ్వు ఆగావంటే మీ నాన్నతో పని ఉంది కాబట్టి నిన్ను ఆపారు జైలుకు పంపకుండా. మీ నాన్నతో పని లేదు అనుకున్న రోజున జైలుకి వెళ్తావు ఖచ్చితంగా. అలాంటి kavitha ఇప్పుడు కేటీఆర్ చుట్టూతూ ఈ హెచ్ఎండిఏ విషయాలు కావచ్చు, లేదు అనుకుంటే ఈ కలెక్టర్ల విషయాలు కావచ్చు, సోమేష్ కుమార్ విషయాలు కావచ్చు, ఆయన ఎక్కువ IT శాఖ మంత్రే కానీ రియల్ ఎస్టేట్ శాఖ మంత్రిలాగా తయారైపోయాడు కేటీఆర్. చేసిందంతా దందాలన్నీ అవే, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు రేపొద్దున కేటీఆర్ సమాధానం చెప్పుకోలేని పరిస్థితి వస్తే ఏం సమాధానం చెప్పాలో వాళ్ళకి అర్థం కావట్లా. ఈలోపు వీళ్ళు ఈ మాటలు అంటే గనక ఈ రేవంత్ రెడ్డి ఏమన్నా భయపడిపోయి తన దాకా రాకుండా ఉంటాడని ఆలోచిస్తున్నాడేమో. అంత తాటాకు చప్పుళ్ళకి అదే రేవంత్ రెడ్డి అయితే గనక అయితే కాదు. అందుకని వీళ్ళు దింపుడు కళ్ళెం ఆశలు మానుకుంటే మంచిది. ఇప్పుడు మామూలుగా మనిషి చచ్చిపోయినప్పుడు చెవిలో మాటలు పిలుస్తారు కదా, చచ్చిపోయాడని తెలిసి కూడా ఏదో ఒక ఆశ వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు అధికారం పోయినా కానీ ఏదో రకంగా అధికారం తెచ్చుకోవాలని చూస్తున్నారు. ఇలాంటి ఏం చేసినా ఎలక్షన్లు ముందు చేస్తుంటే మీకేమన్నా ఉపయోగం ఉండేది. ఎలక్షన్ అయిపోయింది, ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేసాడు, ఇప్పుడు ఎట్లా మాట్లాడతారు మీరు?
అంటే ఇప్పుడు పైగా అంటే వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా గుంపులు గుంపులుగా వెళ్ళి కలుస్తున్న పరిస్థితి కూడా ఉంది కదా.
అందుకే ఇక్కడ రెండు విషయాలు. ఎందుకు ఈ ప్రకటనలు చేస్తున్నారు అంటే, ఈ మేకపోతు గాంభీర్యం ఎందుకు అంటే, గంపలో నుంచి ఎండ్రకాయలు బయటికి వెళ్లకుండా ఉండటం కోసం ఇక్కడే ఉంచుకోవాలి. పోనీ ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోయారు అనుకుందాం, ఉన్నోళ్ళని ఉంచుకోవాలి అనే ఒక పథకం తప్పితే ఇక్కడ ఏమీ లేదు. నిన్న కాక మొన్న ప్రకాష్ గౌడ్ కూడా వెళ్ళి కలిశాడు, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే, అంతకుముందు నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి కలిశారు. అదేమంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, మా నియోజకవర్గం అభివృద్ధి పనుల కోసమే కలుస్తున్నామని చెప్తున్నారు.
ప్రతి వాళ్ళు చెప్పేది అదే మాట.
ప్రతి వాళ్ళు చెప్పేది అది. అంతకుముందు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరైతే తెలుగుదేశం ఎమ్మెల్యేని మీరు ఏ పేరుతోటి అభివృద్ధి తారక మంత్రం పేరుతోటి డెవలప్మెంట్ డెవలప్మెంట్ కోసం చేర్చుకున్నారో, కాంగ్రెస్ నుంచి ఎవరిని ఎట్లా చేర్చుకున్నారో అదే కదా ఇప్పుడు జరుగుతుంది. అంటే అందుకే అంటారు తాతకు పెట్టిన బొచ్చి తలాపనే ఉంటుందంట. అందుకని ఏం కంగారు అక్కర్లేదు, వీళ్ళందరూ ఖాళీ అయ్యే క్రమంలో ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా టీఆర్ఎస్లో కనుక ఆ ముసలం మొదలైంది అంటే రేపు పార్లమెంట్ ఎలక్షన్ల దాకా కూడా ఆగక్కర్లా. ముగ్గురే ముగ్గురు మిగులుతారు ఆ పార్టీలో. ఒకళ్ళు కేసీఆర్, ఇంకొకళ్ళు కేటీఆర్, ఇంకొకళ్ళు హరీష్ రావు. ఆ ముగ్గురు మిగులుతారు.